హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు రెసిపీ వచ్చేసి senagadosa. శనగలండి, పచ్చి senagalu, ఎర్ర senagalu, లేదంటే కాబూలీ senagalu ఏవైనా సరే మనం నానబెట్టుకొని ఒక హోల్ నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే అవి 2 కప్పులు తీసుకొని తర్వాత 1 కప్ ఆఫ్ వాటర్, అలాగే కొన్ని గ్రీన్ చిల్లీస్, సాల్ట్ వేసి ఈ కన్సిస్టెన్సీలోకి రుబ్బుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి లేకుండా కూడా వేసుకోవచ్చు, కానీ అప్పుడు దోశలు మెత్తగా వస్తాయి. కొంచెం క్రిస్పీగా, గట్టిగా, క్రంచీగా రావాలి అంటే హాఫ్ కప్ బియ్యం పిండి కలుపుకొని ఇన్స్టెంట్గా దోశలు వేసేసుకోవచ్చండి. ఇలా బాగా కాగిన పెనం మీద dosa వేసుకున్నట్టే స్ప్రెడ్ చేసుకుంటే చాలా చాలా బాగా క్రంచీగా వస్తుందండి, క్రిస్పీగా. ఇవి మామూలు దోశల్లాగా అయితే పల్చగా రాదు, ఎందుకంటే ఈ పిండి ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటాం కాబట్టి. కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇలాగే మొలకొచ్చిన శనగలతో చేసుకోవచ్చు దోశలు, రకరకాల దాల్స్ అండ్ మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చు కదండి. ఒకసారి ఈ senagadosa try చేసి తప్పకుండా ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇందులోకి చట్నీ ఏమి లేకపోయినా కూడా మనం పికిల్తో అలా తినచ్చండి, చాలా బాగుంటుంది. సో ఈ ప్రోటీన్ హెల్దీ poshak dosa ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.